గిద్దలూరులో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన తెలుగుదేశం శ్రేణులు. ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పళ్లు, బ్రెడ్లు పంపిణీ. అన్నా క్యాంటీన్లో ప్రజలకు ఉచిత అన్నదాన కార్యక్రమం. రాష్ట్ర విద్యాశాఖ మరియు IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు గిద్దలూరులో ఘనంగా నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎమ్మెల్యే సోదరుడు ముత్తుముల కృష్ణ కిషోర్ రెడ్డి గారు కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు తినిపించారు. టీడీపీ కార్యాలయం వద్ద లోకేష్ గారి చిత్రపటానికి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాలాభిషేకం చేసి జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చి నాణ్యమైన విద్యను అందించడంలో, యువతకు ఉపాధి కల్పించడంలో ఎనలేని కృషి చేస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ గారని వారికి గిద్దలూరు నియోజకవర్గం తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గిద్దలూరు పట్టణ ప్రభుత్వ వైద్యశాలలోని రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. మధ్యాహ్నం అన్నా క్యాంటీన్లో ప్రజలకు ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే సోదరుడు కృష్ణ కిషోర్ గారు ప్రజలకు భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, పట్టణ అధ్యక్షుడు సయ్యద్ షానేషావలి, మండల అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, వెంకటదాసు మరియు పట్టణ కౌన్సిలర్లు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ వేయాలి. దీనికి వేయి. ఇక్కడ వేయమను. ఇదో దీనికి వేయమను. ఏయ్! ఇరవై.
సార్
పోయినా.
మంచిగా నిలబడుతులే. ఆయన కంటే ఫోటో చేస్తున్నాడు.